Hello everyone, అందరికీ నమస్కారం. ఎప్పుడు చికెన్తో చికెన్ కర్రీ లేకపోతే చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా, chicken cutlet ఎప్పుడైనా ట్రై చేశారా? ఇప్పుడు మనం చేద్దాం. దీనికోసం మనం మెత్తటి చికెన్ని 250 గ్రామ్ తీసుకుందాం. మెత్తగా ఉండే చికెన్ అయితే మనకి cutlet బాగా వస్తుందండి. వాటిని చాక్ తోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ చికెన్ మొత్తాన్ని వేసుకుందాం. అందులో ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, 4 వెల్లిపాయలు తీసుకొని దానిపై ఉన్న పొట్టంతా తీసేసి మొత్తం వేసుకుందాం. నీట్గా పొట్టంతా తీసుకొని వేసుకుంటే మనకు chicken cutlet చాలా టేస్టీగా ఉంటుంది. పొట్టు తీసిన వెల్లిపాయలు వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని అందులో వేసుకోవాలి. ఎగ్ వేసుకుంటే chicken cutlet చాలా టేస్టీగా వస్తుందండి. ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 మిరియాలు అందులో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. వన్ టైం గ్రైండ్ చేశాక అందులో 4 బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు అంతా కలిపి గ్రైండ్ చేసుకుందాం. వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చేతిలో పట్టుకుంటే ఇలా రౌండ్గా cutlet ఆకారంలోకి రావాలి, అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఎగ్గును పగలగొట్టుకొని అందులో వేసుకుందాం. అందులోనే కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా కలపాలి. ఉండలు లేకుండా మొత్తం స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు 4 బ్రెడ్ పీసెస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. అవి గ్రైండ్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్ మొత్తం అందులో వేసుకోవాలండి. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాం. అది హీట్ అయ్యేలోపు చికెన్ కట్లెట్లు చేసుకుందామండి. ఈ చికెన్ పేస్ట్ తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా చేతిలో వీడియోలో చూపిస్తున్నట్టు చేతిలో అద్దుకొని ఎగ్లో డిప్ చేసుకోవాలండి. ఎగ్లో డిప్ చేసుకొని అటు ఇటు డిప్ చేసి దాన్ని బ్రెడ్ క్రమ్స్లోకి అద్ది ఆయిల్లోకి వేసుకోవాలండి. అటు ఇటు అద్దితే సరిపోతుంది, ఎక్కువ కాకుండా. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే chicken cutlet వేసుకోవాలండి. అలా వేసుకున్నప్పుడు మాత్రమే చికెన్ కట్లెట్లో ఉన్న చికెన్ బాగా ఉడుకుతుంది. అప్పుడే మనకి chicken cutlet చాలా టేస్టీగా వస్తుంది. ఇదే ప్రాసెస్లో chicken cutlets అన్నీ రెడీ చేసుకుందామండి. రౌండ్గా చేసుకొని ఎగ్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో ముంచి ఆయిల్లో వేసుకుందాం. ఇలానే అన్నీ చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. అప్పుడే మనకు చికెన్ బాగా ఉడుకుతుంది.
chicken cutlet వేగిపోయాయి. ఇప్పుడు టమాటా సాస్ వేసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే మీ పేరు, ఊరు, రెసిపీ నేమ్ రాసి కామెంట్ చేస్తే వాళ్ళ పేరు చదివి ఆ రెసిపీ చేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే chicken cutlet రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి.